Hi అండి, welcome to muthahar media. మహానందిలోని Karthika pournami రోజు కోటి దీపాలని వెలిగించడం అయితే మీకు లైవ్లో చూపించాను. అలాగే Karthika pournami రోజు యాగంటి క్షేత్రాన్ని దర్శించుకుంటే ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో చూద్దాం. యాగంటి చేరుకున్నాక ఎక్కడ స్టే చేయాలి, దర్శనం టైమింగ్స్ ఏంటి, ఇక్కడ మీరు చూడవలసిన ప్రదేశాలు ఏంటో వన్ బై వన్గా చూసుకుంటూ వెళ్ళిపోదామండి. ఆర్చ్ దగ్గర నుంచి యాగంటి గుడి దగ్గరికి రావాలంటే మూడు కిలోమీటర్లు అండి. కొత్తగా వచ్చే వాళ్ళకైతే చాలా కష్టం, ఎందుకంటే ఏమాత్రం కూడా రూట్ మిస్ అయిపోతూ ఉంది. నేను వచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బందులు పడ్డాను. ఇక్కడ కూడా జ్యోతి వెలిగిస్తారంట అరుణాచలం లాగా. సో మహానందిలో కూడా జ్యోతి వెలిగిస్తున్నారు, ఇక్కడ కూడా జ్యోతి వెలిగిస్తున్నారు. ముందుగా ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. యాగంటి బసవయ్య అంటే మీ అందరికీ తెలిసిందే, కానీ అంతకంతా పెరిగి ఇక్కడ కలియుగంలో రంకేయడం అయితే జరుగుద్దంట. ఒకసారి అయితే నేను కూడా చూద్దామనేసి వచ్చేసానండి. ఈ మూవీ లొకేషన్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి. చాలా సినిమాలు కూడా ఇక్కడే తీసున్నారు. సో ఆ లొకేషన్స్ కూడా మీకు చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనకి కాలజ్ఞానం రాసిన ప్లేస్ కూడా ఇదేనండి, బ్రహ్మంగారు. సో ఆ గృహ కూడా మీకు చూపిస్తాను.
సో ఇప్పుడైతే మొత్తానికి లోపలికి అయితే బయలుదేరేసాను. లోపలికి వచ్చాక యాగంటి గుడిలోకి అయితే వెళ్తున్నాను. గుడి వెళ్ళే కొద్దీ చాలా బాగుందండి, చాలా పురాతనమైన గుడి. లోపలికి వచ్చాక కోనేరు అయితే చాలా బాగుందండి. కాకపోతే నీళ్ళు అంతగా క్లీన్గా లేవు. ఇప్పటికీ ఈ నంది నంది నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చాలా మందికి అయితే అసలు తెలియదంట. కోనేటిలోంచి లోపలికి వచ్చాకైతే గుడి అయితే ఎంట్రన్స్ అయితే ఇదే. ఒకసారి అయితే గుడి మొత్తం చూడండి.
గుడి లోపలికైతే ఎంటర్ అయిన తర్వాత మనకు వచ్చేసి దర్శనం ధర డైరెక్ట్గా అయింది. ఇక్కడ చూసే ప్రతి రాయి కూడా మనకి నంది విగ్రహం లాగానే కనిపిస్తుందండి. అసలు దర్శనం అయిపోయి బయటకు వచ్చాక ఏం జరిగిందంటే, సేమ్ లోపల శివలింగం అయితే లేదు, శివపార్వతులు అయితే ఇద్దరు ఉన్నారు విగ్రహాలు. సో శివలింగం అయితే లేదు. ఈ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి. బయటికి రాగానే క్షేత్రపాలకుడు వీరభద్రుడు అయితే మనకి దర్శనిస్తాడు. తర్వాత మనకి
ఇంతకుముందు బసవయ్య చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళంట, కానీ ఇప్పుడు నిజంగానే తిరగడానికి అయితే అవకాశమే లేదండి. నేనైతే షాక్ అయిపోయా.
యాగంటి ఉమామహేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత యాగంటి బసవయ్యనైతే దర్శించుకున్నారు కదా. సో తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే నా ఫేవరెట్ లొకేషన్ అండి అది. ఆ లొకేషన్ కూడా ఒకసారి చూసేద్దాం. ఎంత క్లీన్గా ఉందంటే లోపల ఏమున్నా సరే క్లియర్గా కనిపిస్తుంది. చూసుకుంటే ఒకసారి విధంగా ఉన్నాయో మొత్తం ఎర్రకొండల్లో చుట్టూ చుట్టుకునేసి ఉంది. మనకి సూపర్గా ఉందండి అసలు. నేను ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే అయితే లొకేషన్ అయితే ఇదేనండి. అసలు చాలా ఇష్టమైన లొకేషను, చాలా బాగుంటుంది అసలు. ఈ లొకేషన్లో అయితే చాలా సినిమాలు అయితే తీశారండి. కొండ గణేష్ ఇంకా బాలకృష్ణ గారి మూవీ నాకెంతో ఇష్టమైన వచ్చేసి ఎక్కడికి పోతావు చిన్నవాడ. ఎక్కడికి పోతావు చిన్నవాడ అయితే నాకు చాలా ఇష్టమైన సినిమా అండి. సో అది కూడా ఈ లొకేషన్లోనే తీసింది. ఒకసారి అయితే ఈ గృహలోకి వెళ్తే వెళ్దాము. ఇక్కడ ఒకసారి అయితే ఈ లొకేషన్లోకి కూడా వెళ్ళిపోదాం. లోపలికి వెళ్తే మూడు గృహలు ఉన్నాయంట. ఇక్కడ గృహలోకి వెళ్తూ ఉంటే మనకు వచ్చేసి స్టార్టింగ్ వచ్చి వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుందండి. వెంకటేశ్వర స్వామిది పక్కన పక్క పక్కనే అయితే ఇంకో గృహ కూడా ఉంది. ఆ గృహ దగ్గరికి కూడా వెళ్తున్నాను, ఒకసారి అది కూడా చూద్దాం. అరుణాచలం లాగే ఇక్కడ కూడా జ్యోతి వెలిగిస్తారండి నవంబర్ పదహైదో తేదీ. ఇప్పటికైతే ఒక వంద మెట్లు ఎక్కాను, ఇంకో వంద మెట్లు ఉన్నాయి, అవి కూడా ఎక్కేద్దాం. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ గృహ అయితే చాలా పెద్దదిగా ఉందండి. ఇది ఎవరో తవ్వింది అయితే కాదు.
మొత్తానికి మూడు గృహాలండి ఉండేది. సో మూడు గృహాల్లో మనకు వచ్చేసి మధ్యలో ఉండేది వెంకటేశ్వర స్వామిది, రెండోది వచ్చేసి శివుడి గృహ, ఇప్పుడు మూడోది వచ్చేసి
ఇప్పుడు వెళ్ళే ఈ మూడో గృహే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గృహ అండి. ఈ గృహలోనే కూర్చొని కాలజ్ఞానం అయితే రాసేవారట. యాగంటి చుట్టుపక్కలుండే స్కూల్స్ నాకు బాగా నచ్చాయండి. ఎందుకంటే ఏ సినిమాలకో షికార్లకో పిలుచుకెళ్లకుండా యాగంటి క్షేత్రాన్ని చూపిస్తున్నారు కాబట్టి.
పార్వతీదేవి ఇక్కడికి వచ్చి స్నానం చేస్తుండే వాళ్ళంట అప్పట్లో. సో
ఆటో వెనకాల వేలాడుతున్న అక్కను చూడండి. అక్క నీకు జోహార్లు అక్క, మేమైతే ఈ పాటికి కింద ఎప్పుడో పడిపోయి దొల్లుకొని వెళ్ళిపోయి ఉంటాము.
ఎన్ని సంవత్సరాలకో ఈ గుర్రబండి.